హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దామా, అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చేసి మనమైతే jewellery making ఫ్రీ క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తున్నాం కదండి. సో దానిలో భాగంగా ఇవాళ వచ్చేసి క్లాస్ నెంబర్ ఫోర్ అనమాట. దానికన్నా ముందు మనమైతే ఈ ఫ్రీ క్లాసెస్కి సంబంధించి ఒక కిట్ని అయితే ప్రిపేర్ చేసామండి. ఇన్ కేస్ ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. అండ్ ఈ రోజు ఈ క్లాస్ ఈ క్లాస్లో వచ్చేసరికి చాలా అంటే చాలా సింపుల్గా మనం బ్లాక్ బీడ్స్ని లాకెట్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. అండ్ దీనిలో స్పెషాలిటీ ఏంటి అంటే అసలు మేకింగ్ గురించి తెలియని వాళ్ళు, ఈ jewellery గురించి తెలియని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ దీంట్లో ఏంటి అంటే మనం జస్ట్ లాకెట్స్ ఒక చైన్ ఒకటి కొను పెట్టుకొని ఈ లాకెట్స్ ఒక నాలుగైదు కొనిపెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ చేసుకోవచ్చు అనమాట. వెంట వెంటనే మనకు చైన్ ఒకటే ఉంటుంది, లాకెట్స్ మనమే మార్చుకుంటూ ఉండొచ్చు కదా. చాలా అంటే చాలా సింపుల్. అది ఇదంతా కూడా ఫుల్ రెడీమేడే అండి మీకు. సో చూసారు కదా, చైన్ నుంచి జంప్ రింగ్ వరకు మొత్తం కూడా మీకు రెడీమేడ్లోనే వచ్చేసిద్ది. లాకెట్స్ ఒక్కటి అటాచ్ చేసుకోవడమేనమాట. జస్ట్ మనకి దానికి టూల్ కూడా ఏం అవసరం లేదు, ఇది ఒక్క nose blower, flat nose blower ఒక్కటి ఉంటే చాలన్నమాట. సో మీకు నేను చూపించేస్తాను రండి ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది. సో ఇదండి చైన్ అయితే. ఒకసారి చైన్ చూసేయండి. ఇక్కడ మనకి పైన హుక్ నుంచి మొత్తం చైన్, కింద జంప్ రింగ్స్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. ఇదే చైన్లో జస్ట్ మనం ఈ లాకెట్ని దీనికి అటాచ్ చేసుకోవడమే. ఇవి కూడా మన దగ్గర అయితే అవైలబుల్గానే ఉన్నాయండి. సో అవి వచ్చేసి క్యాటలాగ్లో ఉన్నాయన్నమాట. నేను క్యాటలాగ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి క్యాటలాగ్ కూడా చెక్ చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ జంప్ రింగ్ ఉంది కదా, సో చూడండి ఇక్కడ మీరు చూసినట్టయితే జంప్ రింగ్ ఉంది కదా. సో జంప్ రింగ్ని ఫస్ట్ అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా ఓపెన్ చేసుకొని లాకెట్ ఉంది కదండి, లాకెట్కి ఇలాగ సైడ్ హోల్స్ ఇస్తారనమాట. సో ఈ హోల్లోకి ఈ లాకెట్ని పెట్టేసి జస్ట్ ఇలా ప్రెస్ చేసేయడమే అండి. సో చూసారు కదా ఎంత సింపుల్ అనేది. ఇటు సైడ్ కూడా అంతేనమాట. జంప్ రింగ్ని ఓపెన్ చేసుకొని ఈ లాకెట్ని ఇందులో పెట్టేసేసి ఇలా ప్రెస్ చేసుకోవడమే. సో మనకి బ్లాక్ బీడ్ చైన్ అయితే తయారైపోయింది అనమాట. సో చూసారు కదా ఎంత సింపుల్ అండ్ ఎంత ఈజీయో. లుక్ కూడా అలాగే ఉండిద్దండి. చా దీన్ని మీరు సింగిల్లో చేసుకోవచ్చు, డబల్లో చేసుకోవచ్చు. లెంత్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మీకు సిక్స్టీన్ ఇంచ్ లెంత్ అయితే వస్తుంది. దీంట్లోనే eighteen inch length, twenty two inch length కూడా ఉందన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనేసి. నెక్కి పెట్టుకుంటే కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉండిద్దండి. ఈ బ్లాక్ బీడ్స్లోనే చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట. సో చూసారు కదండి ఎంత డెడ్ ఈజీగా చేసుకోవచ్చో. మేకింగ్ గురించి తెలియని వాళ్ళు కూడా దీన్ని అయితే చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ మరొక క్లాస్లో మరొక న్యూ డిజైన్ అయితే మళ్ళీ కలుద్దాము. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.